Praise the Lord. ప్రార్థన ఆలకించువాడైన యేసుక్రీస్తు ప్రభులవారి శుభనామములో మీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరచును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 18వ కీర్తన 6వ చరణం. నా దేవునికి ప్రార్థన చేసితిని. యేసు నామములో ప్రతి స్థలములో ప్రార్థన చేయుచు శుభమును పొందుకొని, ప్రతి స్థలములో కాపాడబడుచు, ప్రతి స్థలములో విజయోత్సవములతో ఊరేగించబడుచు, ప్రతి స్థలములో యేసయ్య వలన ఆశీర్వదించబడుచు, ఈ ఆత్మీయ యాత్రలో ప్రార్థనాపూర్వకముగా పరమునకు సిద్ధపడుచున్న నా దేవుని పరిశుద్ధ దైవ జనాంగమా, మనము నిత్యము ఆరాధించుచున్న యేసయ్య ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. కన్నులుండి చూడగల దేవుడు, చెవులుండి వినగల దేవుడు. మన ప్రార్థనల వైపు ఆయన కన్నులు చూస్తూ ఉన్నవి, మన ప్రార్థనలు ఆయన చెవులు వింటూ ఉన్నవి. అట్టి జీవము గల దేవుని ఏసయ్యను కలిగి ఉన్న మనము ఎంతైనా ధన్యులం. ఏసయ్యకే మహిమ కలుగునుగాక. ఏసయ్యే మన బలము, ఆయనే మన శైలము, ఆయనే మన కోట. ఏసయ్యే మన కేడము, రక్షణ శృంగము, ఉన్నత దుర్గమైన దేవుడు. మన వ్యక్తిగత జీవితములో, కుటుంబ జీవితములో, చేయుచున్న సమస్త పనులలో, ఆత్మీయ జీవిత పయనములో నీవు ఎదుర్కొనే ప్రతి విధములైన శోధనలో, సమస్యలలో, శ్రమలలో, ప్రతికూలమైన పరిస్థితులలో ఎవరికి విన్నపించినా, తెలియచేసినా, అర్జించినా ప్రయోజనము శూన్యమే. మన బాధను చెప్పినా వినే దిక్కు లేదు. విని విసుకించుకునేవారు ఉన్నారు, విని పరిహాసము చేయుచున్నవారు అనేకులు, అనేకులకు చెప్పేవారు కలరు. నీ బాధను, నీ వేదనను విని అర్థము చేసుకునేవారు, గుర్తించేవారు లేనేలేరు. ఇట్టి పరిస్థితుల గుండా నడిపించబడుచుంటివా నా దేవుని ప్రియులారా? అందుకే భక్తుడు, నా శ్రమలలో నేను యేసయ్యకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులలో జొచ్చెను. ఉన్నత స్థలముల నుండి చెయ్యి చాపి నన్ను పట్టుకొనెను. ఆయన నన్ను ఆదుకొనెను, విశాల స్థలములకు తోడుకొని వచ్చెను. నా దేవుని ప్రియులారా, నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో చిక్కుకొనిన, దారి గురి గమ్యమేమిటో అర్థము కాని పరిస్థితులలో, అయోమయ పరిస్థితుల్లో నిలిచిన ఏసయ్యకే ప్రార్థించుము. ఆయనే నీకు దిక్సూచి, నీ రక్షకుడు, నీ విమోచకుడు, నీకు అన్ని విధములుగా చాలిన దేవుడై ఉండును. అటు ఇటు తిరిగి నీ సమయమును వ్యర్థము చేసుకొనక, నాకు దిక్కు నీవే ప్రభు అంటూ, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు లేరు అని అనుచు ఆయన పాదముల యొద్ద ఒరిగిపోదము. ప్రేమ, కృప, కరుణ, దయ, వాత్సల్యత గల యేసయ్య నిన్ను దాటిపోక నీ చెంతకు చేరి నీ చింతలన్నీయు బాపును, నీ కన్నీళ్ళని తుడుచును, నీ కార్యములన్నీ సఫలము చేయును, నీ ఆపదలలో నుండి నిన్ను రక్షించును, అన్ని విధములుగా నిన్ను ఆశీర్వదించును, నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును. ఊహకు మించిన ఘనకార్యములు నీ జీవితములో చేయును. ఆయన మహిమగల రాకడలో ఆయనతో సదాకాలం నిలుచున్నట్లుగా ఆయన చేయును. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడవు, ప్రార్థన ఆలకించే దేవుడవై ఉన్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. నీ ప్రజలు ప్రభా ఎలాంటి స్థితిగతుల మధ్యలో, ఎలాంటి పరిస్థితులలో మీ పాద సన్నిధికి చేరి మీ పాదముల పద్మములపై నిలిచి కన్నీళ్లతో మీ దగ్గర ప్రార్థన చేయుచు ఉన్నారో వారి ప్రార్థనలన్నీ కూడా మీరు ఆలకించమని, అంగీకరించమని, ఆశ్చర్యమైన కార్యాలు చేయమని కోరుతూ ఉన్నాం. ప్రభా మీకు స్తోత్రాలు. వారి దుఃఖం సంతోషంగా మార్చబడినట్లుగా, వారి శాపము కొట్టివేయబడినట్లుగా, చిక్కు సమస్యల నుంచి విడుదల పొందునట్లుగా, అపజయముల నుండి ఓటముల నుంచి విడుదల పొందునట్లుగా గొప్ప కార్యములు చేసి ప్రతి స్థలములలో విజయోత్సవములతో ఊరేగించబడినట్లుగా మీరే ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉండి ఘనమైన కార్యాలు చేసి మహిమ పొందమని మీకే ప్రజలని అప్పగించుకుంటూ పాదాల మట్టుకు తగ్గించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ చేయుచున్న ప్రతి ప్రార్థన నా యేసయ్య ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన కార్యములు జరిగించునుగాక. God bless you.